జీవము గల దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఈ సమయమున మన రక్షకుడైన యేసు నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందామండి. మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. ఈరోజు నేటి ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగం రూతు గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచన భాగాలను మనం చదువుకుందాం. అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించుము. నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించుచున్నాను. నీకు దాహమగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగమని చెప్పెను. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగము నుండి ఒక చిన్న ఆత్మీయ సందేశాన్ని ఈరోజు మనము విందామండి. అందు నుండి ఒక ఆత్మీయ పాఠాన్ని నేర్చుకుందాం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మోయాబు స్త్రీ అయినటువంటి రూతు తన అత్తగారైనటువంటి నయోమితో కూడా బెత్లెహేమునకు వచ్చింది. వారు తినడానికి ఆహారము కావాలి కనుక తన అత్త దగ్గర పర్మిషన్ తీసుకుని ఆమె సరాసరి ఈ బోయాజు పొలములోనికి వెళ్ళింది. బోయాజు పొలములోనికి వెళ్ళి అక్కడ పనివారు పని చేస్తూ ఉండగా ఈ బోయాజు ఆ పొలంలోనికి వచ్చాడు. ఆ పొలములోనికి వచ్చి అన్నోన్ పర్సన్గా లేక ఎప్పుడూ చూడనటువంటి ఆ స్త్రీని చూశాడు. ఎవరీమె అని అక్కడ వారిని అడిగాడు. ఈమె మోయాబు జాతికి చెందినటువంటి స్త్రీ. ఆమె ఎవరో కాదు, నీ బంధువురాలైనటువంటి నయోమి యొక్క కోడలు అని వారు చెప్పారు. అప్పుడు బోయాజు తనతో మాట్లాడాడు, ధైర్యపరిచాడు. అమ్మా, ఏమాత్రం భయపడొద్దు, ధైర్యంగా నీవు పరిగె ఏరుకోవచ్చు. పనివారితో కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఆమె ఏరుకోవడానికి కొన్ని వెన్నులు విడిచిపెట్టండి అని పనివారితో కూడా చెప్పాడు. ఇక్కడ చేను కోయి వారి మధ్య కొంతమంది యవనులు కూడా ఉన్నారు. వారికి నేను ఖండితంగా ఆజ్ఞాపిస్తాను, వారు నిన్ను ముట్టకూడదు అని. ఎంత మంచివాడు కదా బోయాజు.
ఎంత ప్రొటెక్షన్ ఆమెకిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వేం చేస్తావంటే నా మాట విను. Praise the lord, హల్లెలూయా. నా మాట విను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఏరుకో, జాగ్రత్త, ఎందుకంటే యవనులున్నారు, వారి బారిన పడతావేమో జాగ్రత్త అని ఎన్నో జాగ్రత్తలు ఆమెకు చెప్పి ఆమెను అంటూ ఉన్నటువంటి మాట, నా మాట వినాలి అని అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, బోయాజు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే మన రక్షకుడు మన ప్రియ ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు. ఈ రూతు ఎవరికి సాదృశ్యంగా ఉందంటే అన్యజాతిలో వెలివేయబడి దేవుడు లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి మనము, మనకు సాదృశ్యంగా ఉంది. ఈ రూతు మనకు సాదృశ్యంగా ఉంది, అంతే కదా. ఒకప్పుడు దేవుడు ఎవరో ఎరుగము, అన్యులుగా ఉన్నటువంటి మనకు క్రీస్తు అనేటువంటి ఆ గొప్ప దేవుని యొద్దకు మనం వచ్చాం. ఆయన యొద్దకు మాత్రమే కాదు, కానీ ఆయన పొలము అనబడేటువంటి సంఘములోనికి మనం వచ్చాం. సంఘము అనేటువంటి పొలములో ఉంటూ ఉన్నటువంటి మనము ఎవరి మాట వినాలి? ఆయన మాట వినాలి. ఒకరోజు రూపాంతరపు కొండకు వెళ్ళారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరియు పేతురు, యోహాను, యాకోబులు. యేసు ప్రభు ఈ ముగ్గురిని వెంట పెట్టుకుని ఒక ఎత్తైన కొండ మీదకు ప్రార్థన చేయటానికి వెళ్ళారు. ఆ సందర్భం మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచన భాగంలో ఉంటుంది. అక్కడ మోషే, ఏలియాలు వచ్చి యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉండగా యేసు ప్రభు ముఖము ఆ రూపాంతరము చెందినట్టుగా అక్కడ మనం చూస్తాం. అప్పుడు పేతురు అన్నాడు, అయ్యా ప్రభు, ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది, కిందకు వెళ్ళి వాళ్ళతో వీళ్ళతో సమస్యలు అవుతా ఉన్నాయి, ఇక్కడే ఉందాం అని చెప్పి అన్నాడు. అంటే ఆ సమయంలో ఆకాశము తెరవబడింది, మేఘము నుండి ఒక శబ్దం వినిపిస్తూ ఉంది ఉరుము వలె. ఏంటంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినండి అని మాట్లాడుతూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, పేతురేమో ప్రభువుతో అంటూ ఉన్నాడు, ఇక్కడే ఉందాం ప్రభు అని. అదే సమయంలో ఆకాశము నుండి మేఘమండలము నుండి ఒక స్వరము వినడం మనం అక్కడ చూస్తాం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఐదవ వచనములో, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినండి, ఈయన మీ మాట వినడు, ఈయన మాట మీరు వినాలి అని అక్కడ వాక్యము తెలియచేస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, సంఘము అనేటువంటి దేవుని పొలములోనికి వచ్చినటువంటి మనము ఎవరి మాట వినాలి అంటే దేవుని మాట వినాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట వింటే మనం నిలకడగా ఉంటాం, స్థిరపరచబడతాం, మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. ఈరోజు ఎవరి మాట వింటున్నాం? We have to examine our self in the presence of the Lord. మనల్ని మనం పరీక్షించుకుందాం. మిగతా భాగాన్ని మరొకసారి మనం ధ్యానం చేసుకుందాం. జాగ్రత్త, దేవుని వాక్యము వినేవారు మాత్రమే కాదు, కానీ ఆ వాక్యాన్ని విని ఆ వాక్య ప్రకారంగా జీవించినట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. మోడుబారిపోయిన రూతు జీవితాన్ని ఏ విధంగా చిగురింపు చేశాడో ఆ విధంగా మన జీవితాలను కూడా ఆయన స్థిరపరుస్తాడని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు మన వినికిడులు దీవించి మన హృదయములలో ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మిక్కిలి ప్రేమ నమ్మకము గల మా తండ్రి అయిన దేవా, నాన్న మీకు వందనాలు. చెప్పబడిన ప్రతి మాట అందరి హృదయంలో ఫలింప చేయమని, ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వినబోతున్నారో వారందరినీ దీవించాలని యేసునామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఈ మాటలు విన్నటువంటి వారికి, వినబోతున్నటువంటి వారికి దైవ కృప సదా తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.